మళ్ళీ పదిహేనులో విధులు అని కూడా చెప్పాడు. అంటే నాలుగు మాటలు ఉన్నాయి ఇక్కడ: బోధన, విధులు, తర్వాత పారంపర్యము. మళ్ళీ ఈ పారంపర్యములో మేము నోటితో చెప్పినవి ఉన్నాయి, పత్రికల వలన రాసి మీకు అందించిన విధులు పారంపర్యములు ఉన్నవి. వీటన్నింటినీ కలిపి ఏమంటామంటే ఉపదేశము, సిద్ధాంతము అంటాం. డాక్ట్రిన్ అనేది చాలా ముఖ్యము క్రైస్తవ జీవితంలో. ఈ పాఠం ముందు నేర్చుకోవాలి. సిద్ధాంతము చాలా ముఖ్యము. ఇది సిద్ధాంతం అవసరం లేదనే తిక్కలోళ్ళు చాలామంది ఉన్నారు. We outrightly reject such stupid talk.